ఫామ్ అంటే ఏంటి, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని.
త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో భాగంగా మాకు విత్ అంటే ఎలాంటి సమయం ఇవ్వకుండా మాకు ఆప్షన్స్ పెట్టుకోమనడం జరిగింది. అందులో భాగంగా మాకు సమయం ఇవ్వకపోవడము, మేము ఏ విధమైనటువంటి అసెస్మెంట్ చేసుకోలేకపోయినాం పోవడం వల్ల మమ్మల్ని బలవంతంగా మీరు జూనియర్లు అయినటువంటి ఉపాధ్యాయులు దూర జిల్లాలకు వెళ్ళాలని పంపించడం జరిగింది సార్. మేమందరం కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి టీచర్స్ము గత రెండు సంవత్సరాలు ఉండే అంటే ఆల్ అన్ని డిపార్ట్మెంట్లో కూడా స్పౌజులు ఉన్నారు. కానీ మా ఉపాధ్యాయులమైనటువంటి వా మేము మీకు ఎక్కువ సంఖ్యలో కనిపిస్తున్నాము. కానీ పంతొమ్మిది జిల్లాల్లో స్పౌజ్ ఇచ్చారు సార్, కేవలం పదమూడు జిల్లాల్లో మాత్రమే ఆపేశారు. ఎందుకు ఆపేసిండ్రు అనేటువంటిది మాకు ఇప్పటివరకు సరైన వివరణ అనేది ఎక్కడా లేదు సార్. మా ప్రతి జిల్లాల నుండి మా ఈ స్పౌజ్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. మీ యొక్క సమాచారం ఏ ఏ సమాచారం కావాలన్నా కూడా మా యొక్క నాయకుల దగ్గర ఉంది సార్. తీసుకొచ్చుకొని మీరు దాన్ని సానుకూలంగా పరిష్కరిస్తారని మీ వెహికల్తో ఎదురు చూస్తున్నాము. అధికారులు ఇప్పటివరకు మీకు ఎలాంటి తప్పిదేమో పట్టడం వల్ల పట్టించడం వల్ల గత ప్రభుత్వం వాళ్ళు మా మా సమస్య పట్ల ఏదైనటువంటి స్పందన ఇవ్వలేదు సార్. మేము ప్రతి నాయకుడిని సునీత లక్ష్మారెడ్డి కానీ, వాకాటి కరుణ మేడం కానీ, దేవసేన మేడం కానీ, సబితా ఇంద్రారెడ్డి మేడం కానీ కానీ వినయ్ భాస్కర్ అయినా, దయాకర్ రావు సార్ అయినా, జీవన్ రెడ్డి సార్ అయినా, శ్రీనివాస్ గౌడ్ సార్ అయినా ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం సార్. మా యొక్క సమస్యని విన్నవించుకున్నాము. వినోద్ కుమార్ గారికి చెప్పినాము. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళినా కూడా మాకు ఎలాంటి కనీసము చేస్తాము, టైం ఇవ్వండి అని ఏ విధమైనటువంటి మాకు హామీ ఇవ్వలేదు. అందుకే మేము వెహికల్లతో ఎదురు చూసి ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి cm revanth reddy గారు ఈ సమస్యకు సానుకూలంగా స్పందిస్తారనే వెహికల్లతో ఎదురు చూసి మా యొక్క సమస్యను మీకు తెలియజేస్తున్నామని, మీ సమస్య యొక్క తీవ్రతను మీకు తెలియజేసుకోవడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది సార్. ప్లీజ్ దయచేసి మా యొక్క సమస్యను తొందరలో పరిష్కరించే మార్గం తెలపండి సార్.
ఫామ్ అంటే ఏంటి, ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని.
త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో భాగంగా మాకు విత్ అంటే ఎలాంటి సమయం ఇవ్వకుండా మాకు ఆప్షన్స్ పెట్టుకోమనడం జరిగింది. అందులో భాగంగా మాకు సమయం ఇవ్వకపోవడము, మేము ఏ విధమైనటువంటి అసెస్మెంట్ చేసుకోలేకపోయినాం పోవడం వల్ల మమ్మల్ని బలవంతంగా మీరు జూనియర్లు అయినటువంటి ఉపాధ్యాయులు దూర జిల్లాలకు వెళ్ళాలని పంపించడం జరిగింది సార్. మేమందరం కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి టీచర్స్ము గత రెండు సంవత్సరాలు ఉండే అంటే ఆల్ అన్ని డిపార్ట్మెంట్లో కూడా స్పౌజులు ఉన్నారు. కానీ మా ఉపాధ్యాయులమైనటువంటి వా మేము మీకు ఎక్కువ సంఖ్యలో కనిపిస్తున్నాము. కానీ పంతొమ్మిది జిల్లాల్లో స్పౌజ్ ఇచ్చారు సార్, కేవలం పదమూడు జిల్లాల్లో మాత్రమే ఆపేశారు. ఎందుకు ఆపేసిండ్రు అనేటువంటిది మాకు ఇప్పటివరకు సరైన వివరణ అనేది ఎక్కడా లేదు సార్. మా ప్రతి జిల్లాల నుండి మా ఈ స్పౌజ్ ఇవ్వడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. మీ యొక్క సమాచారం ఏ ఏ సమాచారం కావాలన్నా కూడా మా యొక్క నాయకుల దగ్గర ఉంది సార్. తీసుకొచ్చుకొని మీరు దాన్ని సానుకూలంగా పరిష్కరిస్తారని మీ వెహికల్లతో ఎదురు చూస్తున్నాము. అధికారులు ఇప్పటివరకు మీకు ఎలాంటి తప్పిదేమో పట్టడం వల్ల పట్టించడం వల్ల గత ప్రభుత్వం వాళ్ళు మా మా సమస్య పట్ల ఏ విధమైనటువంటి స్పందన ఇవ్వలేదు సార్. మేము ప్రతి నాయకుడిని, సునీత లక్ష్మారెడ్డి కానీ, వాకాటి కరుణ మేడం కానీ, దేవసేన మేడం కానీ, సబితా ఇంద్రారెడ్డి మేడం కానీ కానీ వినయ్ భాస్కర్ అయినా, దయాకర్ రావు సార్ అయినా, జీవన్ రెడ్డి సార్ అయినా, శ్రీనివాస్ గౌడ్ సార్ అయినా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినాం సార్. మా యొక్క సమస్యని విన్నవించుకున్నాము, వినోద్ కుమార్ గారికి చెప్పినాము. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళినా కూడా మాకు ఎలాంటి కనీసము చేస్తాము, టైం ఇవ్వండి అని ఏ విధమైనటువంటి మాకు హామీ ఇవ్వలేదు. అందుకే మేము వెహికల్లతో ఎదురు చూసి ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి cm revanth reddy గారు ఈ సమస్యకు సానుకూలంగా స్పందిస్తారనే వెహికల్లతో ఎదురు చూసి మా యొక్క సమస్యను మీకు తెలియజేస్తున్నామని, మీ సమస్య యొక్క తీవ్రతను మీకు తెలియజేసుకోవడం కొరకు ఇక్కడికి రావడం జరిగింది సార్. ప్లీజ్ దయచేసి మా యొక్క సమస్యను తొందరలో పరిష్కార మార్గం తెలపండి సార్.